బటర్ పన్నీర్ రెసిపీకి కావాల్సిన ఒక మీడియం సైజు ఆనియన్, కొద్దిగా అద్రక్, కొద్దిగా లహసున్, కొద్దిగా పచ్చిమిర్చి వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత ఫ్రై చేసుకోవాలి. అలాగే మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా కాజు పౌడర్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని లవ ఇలాచీ, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగం వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర స్పూను లాల్ మిర్చి పౌడర్, కొద్దిగా half teaspoon garam masala, half teaspoon sugar. Sugar వేసుకుంటే కొంచెం బ్రౌన్ కలర్గా కలర్ వేసి బాగుంటుంది. One and half spoon salt. ఇలా బాగా ఫ్రై అయినంత వరకు మిక్స్ చేయాలి. అలాగే కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. బాగా మసాలా ఫ్రై అయినంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేయాలి.
ఇలా బాయిల్ అయిన తర్వాత కొద్దిగా బటర్ వేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. మనం పన్నీర్ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ కూడా వేసుకోవాలి. అలాగే ఫ్రెష్ క్రీమ్ కొద్దిగా వేసుకోవాలి. పైన గార్లిక్ కస్తూరి మెంతి వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇలా ఒక్కతూరి.
ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది.